జగన్ ఇలాకాలో తెలుగుదేశం పార్టీ పండగ జరుపుకోవటానికైతే సర్వం సిద్ధమై చేసింది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీ యొక్క మహానాడుని, అంటే ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి మహానాడుని ఇంతవరకు కూడా ఎప్పుడు కడప జిల్లాలో జరిపినటువంటి తెలుగుదేశం పార్టీ ఒక్కసారిగా కడప ఇలాకాలో, అంటే జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో ఒక తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ అంటే ఏదైతే మహానాడుని, అంటే ఎన్టీ రామారావు గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మహానాడు కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం అయితే తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా అయితే చేపడుతుంది. ఈ నేపథ్యంలో 3 రోజుల పాటు జరగబోయే మహానాడు యొక్క ఈ నెల 27 నుంచి 3 రోజులు జరగబోయే మహానాడు అయితే ఈసారి చరిత్రలో ఒక అధ్యయనం సృష్టించాలి, ఒక చరిత్ర తిరగరాయాలి అనే ఒక విధానంతో తెలుగుదేశం పార్టీ అయితే కడపలో అయితే జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో అయితే కనుల పండగగా జరపాలని ఇప్పటికే అన్ని ఏర్పాట్లు అయితే చేసేసింది. దాదాపు ఈ యొక్క మహానాడు సభకు 10 లక్షల మంది జన సమీకరణ కూడా ఇప్పటికే ఆ తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితే సన్నద్ధం అయితే చేసినట్లయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ప్రధానంగా కడపలో పెట్టడానికి తెలుగుదేశం పార్టీ అయితే ప్రధానంగా 2 కారణాలు అయితే ఒకటి చెప్తుంది. ఒకటి, chandrababu నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంతో పాటు తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజారిటీతో గెలిచిందే కాకుండా కడప జిల్లాలో అంటే దాదాపుగా కడప జిల్లా మొత్తం కూడా ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా ఉన్నటువంటి కడప జిల్లాలో దాదాపు 7 సీట్లు మొన్న 2024 జరిగినటువంటి అసెంబ్లీ నియోజకవర్గంలో దాదాపు 7 సీట్లు కైవసం చేసుకోవడంతో పార్టీని అంటే రాబోయే రోజుల్లో కడపని క్లీన్ స్వీప్ చేయాలి, కడప నుంచి ప్రారంభించాలని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ ప్రారంభించడానికి మనకు అర్థమవుతుంది. ప్రధానంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ అక్కడ నిర్వహించబోయే మహానాడు ఏదైతే ఉందో 3 రోజులు అక్కడ జరగబోయే మహానాడుకైతే ఇప్పటికే అక్కడ సంబంధించి భూమి పూజ కార్యక్రమాలతో పాటు సర్వం అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే జరిగిపోయాయి. దాదాపుగా 10 లక్షల మంది కార్యకర్తలతో పాటు అతిథులు హాజరవుతారని చెప్పేసి కూడా తెలుగుదేశం ప్రాణి శ్రేణులు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా ఏదైతే అత్యంత మెజారిటీతో గెలిచినటువంటి కూటమి ప్రభుత్వంలో అంటే కడప ఏదైతే కడప నియోజకవర్గంలో కడప జిల్లాలో కూడా 7 అసెంబ్లీ స్థానాల్లో గెలుచుకోవటం తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో అత్యంత ఉత్సాహం అయితే నింపుతుందని చూసుకోవచ్చు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి చెక్కు పెట్టాలి, అదేవిధంగా ఎక్కడైతే కడపలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా తెలుగుదేశం పార్టీ వైపు మళ్లించాలనే ధోరణి కూడా దీంట్లో ఈ విధంగా అయితే మనకు కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఏదైతే కంచుకోటగా భావిస్తున్నారో కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ జెండా పాతటానికైతే సిద్ధమైపోయింది. రాబోయే అంటే ఈ నెల 27వ తారీఖు నుంచి 3 రోజుల పాటు జరగబోయే ఈ మహానాడు ఏదైతే అంగరంగ వైభవంగా జరపాలి, ఇది ఒక పండగ వాతావరణంలో జరపాలి అని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ అయితే భావిస్తుంది.
ఈ నేపథ్యంలో గతంలో ప్రతి సంవత్సరం మహానాడు జరిపిన కార్యక్రమాలన్నీ కూడా అన్నీ కూడా ఒక్కొక్క వివిధ ప్రాంతాల్లో జరిగేది. కానీ కడపలో అది ఇంతవరకు జరగలేదు. కానీ ఫస్ట్ టైం అంటే చరిత్రలో కడపలో పెట్టాలి, అది కూడా మొట్టమొదటిసారిగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గమైనటువంటి పులివెందులో పెట్టాలని అనేది ప్లాన్ చేసినట్టు చూస్తాను. కానీ పులివెందుల్లో అంత జనాభాకి, దానితో పాటు అక్కడ ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి కానీ ఆ వచ్చే జనాభా అన్నిటికీ వసతులు అవన్నీ కూడా సరైనవి అక్కడ దొరకలేదు, స్థల సేకరణ దొరకలేదనే నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులందరూ కూడా సూచించిన నేపథ్యంలో కడపలో పెట్టాలి. కడప ద్వారాగా అంటే రాష్ట్ర వ్యాప్తానికి కూడా ఆ సౌండ్ అంటే కడపలో తెలుగుదేశం పార్టీ గర్జించే సౌండ్ 12 జిల్లాలకు కూడా వినపడాలి అనే ఒక ప్రధానమైన ధ్యేయంతో అయితే కడపలో పెడుతున్నట్లు చూస్తాను. అక్కడి నుంచే ఒక శంఖారావం పూరించాలి మహానాడుకి, మా తెలుగు తమ్ముళ్ళకే కాదు కడపలో కూడా మళ్ళీ రాబోయే ఎన్నికల్లో కడపను కూడా క్లీన్ స్వీప్ చేయాలి, దాంతోపాటు రాయలసీమ అన్నిటికీ ఒక మెసేజ్ ఇవ్వాలి అని యొక్క తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా భావిస్తున్నారు. అదే కాకుండా ఏదైతే chandrababu నాయుడు గారు ప్రత్యేకంగా అంటే రాయలసీమ కొన్ని రాయలతో పాటు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా కడప అంటే రాయలసీమకు సంబంధించి ఇప్పటికే కొన్ని డిజైన్ చేశారు. కానీ అవి ఎక్కడా బయటకు చెప్పకుండా మహానాడు ద్వారాగా అక్కడ ఉన్నటువంటి రాయలసీమ ప్రజలందరికీ కూడా మహానాడు వేదిక ద్వారాగా వారందరికీ గుడ్ న్యూస్ చెప్పాలని కూడా ఈ సభా వేదిక ద్వారాగా అయితే చెయ్యాలనక తెలుగుదేశం అంటే తెలుగు తమ్ముళ్ళు కూడా chandrababu నాయుడు సూచించినట్టు తెలుస్తుంది. అందుకని ఈ నేపథ్యంలో రాయలసీమకి అంటే ఇప్పటి వరకు రాయలసీమకి ఒక ఏదైతే తెలుగుదేశం పార్టీ శ్రేణుల నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవన్నీ కూడా అక్కడి నుంచి కడప మహానాడు నుంచే chandrababu నాయుడు ఒక విధి వినిపిస్తారు అని చెప్పేసి తెలుస్తుంది. అదే కాకుండా అదేవిధంగా అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమాలతో పాటు ఏదైతే అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఇక్కడ ఇప్పటికే ప్రారంభం అవటం, ఈ నేపథ్యంలో ఏదైతే కడప వేదికగా ఇవన్నీ కూడా chandrababu నోటి వెంట అవన్నీ కూడా రాబోతున్నాయి అని చెప్పేసి కూడా ఇది ఒక పెద్ద ఎత్తున నడుస్తుంది. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి కడప ఇలాకాలో chandrababu నాయుడు గారి జెండా పాతాలనుకొని ఆ మహానాడుని అక్కడ పెట్టడం అయితే చాలా పెద్ద ఎత్తున అయితే తెలుగుదేశం తమ్ముళ్ళు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నట్టు మనం చూద్దాం. ఇది పెట్టిన తర్వాత రాబోయే రోజుల్లో ఎటువంటి పరిస్థితులకు దారితీస్తుందా, కడపని క్లీన్ స్వీప్ చేయబోతారా అనేక విషయాలు కూడా రాబోయే రోజుల్లో తెలుసుకుందాం. ఇది తాజా పరిస్థితి.